బ్రేకింగ్ న్యూస్: ఈరోజు మార్కెట్లో బంగారం మరియు వెండి ధర ఎలా ఉందని తెలుసుకుందాం. అయితే బంగారం ధర తగ్గిందని చెప్పుకోవాలి. గత కొన్ని రోజులుగా పెరుగుతూ పోతున్న బంగారం ధరలు అయితే కాస్త తగ్గుతూ వస్తున్నాయి. అయితే నిన్నైతే మాత్రం భారీగా తగ్గింది. ఈరోజు ఎంత తగ్గిందని పూర్తి సమాచారం తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే ఈరోజు కూడా బంగారం ధరలు అయితే తగ్గిందని చెప్పుకోవాలి. అయితే ఆకాశమే హద్దుగా దూసుకెళ్లిన బంగారం ధరలు క్రమంగా తగ్గుతూ వస్తున్నాయి. మరి వైజాగ్, విజయవాడ, హైదరాబాద్ బులియన్ మార్కెట్లో చూసుకున్నట్లయితే ఇవాళ 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 810 రూపాయలు తగ్గి 1,25,080 రూపాయలకి అయితే చేరింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర చూసుకున్నట్లయితే 750 రూపాయలు అయితే పతనమయ్యి 1,14,650 రూపాయలుగా ఉంది. మరి బంగారం ధర ఎలా ఉన్నట్లయితే కనుక వెండి ధరలు ఎలా ఉందని గమనించినట్లయితే అటు కేజీ వెండిపై 1000 రూపాయలు తగ్గి 1,74,000 రూపాయలకైతే చేరింది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. మీరు లొకేషన్స్, జీఎస్టీని బట్టి కూడా కాస్త వ్యత్యాసాలు కలిగి ఉంటాయి, మీరు గమనించాలి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.